హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. A P రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు అదిరిపోయే శుభవార్తనే చెప్పుకోవాలి. మహిళల ఖాతాలలో చేయూత, ఈబీసీ నేస్తానికి సంబంధించి పెండింగ్ అమౌంట్ అనేది కూడా ఒకేసారి రైతుల ఖాతాలలో, మహిళల ఖాతాలలో డబ్బులు జమ చేయబోతున్నారు. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన మహిళలకు కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా క్రిందటి ప్రభుత్వంలో చేయూత, ఈబీసీ నేస్తానికి సంబంధించి లాస్ట్ విడత అనేది కూడా ఎలక్షన్ టైంలో పెండింగ్ ఉన్నటువంటి డబ్బులు అనేది కూడా ఇప్పుడు కూటమి ప్రభుత్వం మహిళల ఖాతాలలో డబ్బులు జమ చేయబోతుంది. చేయూతకు సంబంధించి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు, ఈబీసీ నేస్తానికి సంబంధించి పదహైదు వేల రూపాయలు ఒకేసారి అయితే మహిళల ఖాతాలలో కూడా డబ్బులు జమ చేసేందుకు కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఈ మేరకు ప్రతి ఒక్కరూ కూడా వెంటనే ఆన్లైన్లో దరఖాస్తు చేసుకుని ఉండాలని, అలాగే క్రిందటి ప్రభుత్వంలోనే అర్హత పొంది ఉండాలని, అర్హత ఉండి కూడా డబ్బులు పొందనటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క మహిళల ఖాతాలలో డబ్బులు జమ చేస్తామని అయితే తెలపడం జరిగింది. తేదీ అనేది కూడా ప్రకటించలేదు, కానీ అధికారికంగా అయితే చెప్తున్నారు. డేట్ అనేది కూడా త్వరలోనే ఫిక్స్ చేసి పెండింగ్ ఉన్నటువంటి మహిళలందరి ఖాతాల్లో కూడా డబ్బులు జమ చేయాలని అయితే నిర్ణయం తీసుకున్నారు. దయచేసి నిర్లక్ష్యం చేయకుండా అప్డేట్ వచ్చిన వెంటనే కూడా నేను ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. వెంటనే కూడా ఎలా అప్లై చేసుకోవాలో కూడా చెప్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, మహిళలకు కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా వెంటనే కూడా తెలుసుకుని ఆన్లైన్లో అప్లై చేసుకుంటారు. Thank you for watching our video.